నమస్తే, welcome to R Telugu. మన పొరుగు దేశమైన చైనాలో man mums అనే ఒక కొత్త ట్రెండ్ ఊపందుకుంది. ఎవరైతే అమ్మాయిలు చదువు వల్ల కావచ్చు, పని ఒత్తిడి వల్ల కావచ్చు, మానసికంగా ఇబ్బంది పడుతూ ఉంటారో, సో అలాంటి వారు ఈ man mums అనే అబ్బాయిల సేవను వినియోగించుకుంటున్నారు. దీంట్లో 5 నిమిషాల పాటు ఒక అమ్మాయిని అబ్బాయి హగ్ చేసుకుంటాడు. ఇక హగ్ చేసుకున్నందుకు గాను ఆ అమ్మాయి ఆ అబ్బాయికి 20 నుంచి 50 యువాన్లు ఛార్జ్గా ఇస్తుంది. అంటే మన ఇండియా మనీ ప్రకారం చూసుకున్నట్లయితే 200 నుంచి 600 రూపాయలు ఒక్క 5 నిమిషాల హక్కు ఆ అబ్బాయి అమ్మాయి నుంచి ఛార్జ్ చేస్తాడు. అయితే ప్రస్తుతం చైనాలో ఈ ట్రెండ్ చాలా విపరీతంగా వైరల్ అవుతుంది. ఒక స్టూడెంట్ తన చదువు ఒత్తిడి వల్ల చాలా విసిగిపోయానని, తనకు ఉపశమనం కోసం ఎవరైనా కౌగిలించుకోవాలని, అందుకోసం ఎంత డబ్బు ఖర్చు చేయడానికైనా సిద్ధంగా ఉన్నానని సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో ఈ ట్రెండ్ వేగంగా వ్యాప్తి చెందింది. ఆ అమ్మాయి తాను స్కూల్లో ఒకరిని కౌగిలించుకున్నానని, ఇలా చేసిన తర్వాత తనకు చాలా బాగుందని చెప్పింది. ఇక ఆ స్టూడెంట్ పోస్ట్ పెట్టిన కొద్దిసేపటికే ఆ పోస్ట్ చాలా వైరల్ అయింది. అప్పటి నుంచి కౌగిలింత ద్వారా ఒత్తిడి తగ్గించుకునే సేవలకు డిమాండ్ పెరిగింది. అయితే ఇలా హగ్గింగ్ సేవలను అందిస్తున్న యువత మెట్రో స్టేషన్ లేదా షాపింగ్ మాల్ వంటి బహిరంగ ప్రదేశాల్లోనే ఉంటారు. అంటే ఈ పురుషులు తల్లుల్లాగా వాళ్లకు ఉపశమనాన్ని కలిగిస్తారన్నట్టు. ఇక అలా కౌగిలించుకుంటున్న సందర్భంలో ఆ అమ్మాయిలు అబ్బాయిలతో తమ మనసులోని బాధలను పంచుకుంటున్నారు. అమ్మాయిలు అబ్బాయిల శరీరాకృతి, మాట్లాడే విధానం, ప్రవర్తన, రూపాన్ని బట్టి man mums ను ఎంచుకుంటారట. అయితే ఇరువురి మధ్య నిర్ణయం జరిగిన తర్వాతనే కౌగిలించుకునే స్థలం, సమయం నిర్ణయించబడుతుంది. అమ్మాయిలు ఇలాంటి హగ్గింగ్ సేవల ద్వారా తాత్కాలిక ఉపశమనం పొందవచ్చు, కానీ ఫ్యూచర్ లో ఇదే వాళ్ళకు ఇబ్బందులకు గురి చేయవచ్చు. అంటే అబ్బాయిలు వాళ్ళని ట్రాప్ చేయడం కావచ్చు, మిస్బిహేవ్ చేయడం లాంటి ఇబ్బందులు కూడా కలిగే అవకాశం ఉంది. సో ఇదే ఉపశమనాన్ని పొందడానికి వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నాయో ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో చెప్పి కూడా వాళ్ళు ఉపశమనం పొందవచ్చు. ఈ man mums అనే కొత్త ట్రెండ్ గురించి, హగ్గింగ్ సేవల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.